Welcome back to Katya Kitchen. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ దోసకాయ ఎండు చేప. ఎండు చేప దోసకాయకి కావాల్సిన పదార్థాల్లో ఐదు ఎండు చేప ముక్కలు, రెండు ఎర్రగడ్డలు, ఐదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, ఒక దోసకాయ, పసుపు, ఉప్పు, కారం. ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు చేప ముక్కలు, ఆయిల్. ఇప్పుడు మనం ఎండు చేప దోసకాయకి బాండీలు పెట్టుకున్నాము. నూనె పోసుకుంటున్నాము. నూనె పోసుకున్నాము. ఇప్పుడు నూనె వేడెక్కాక ఐదు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకున్నాము. వేగేటప్పుడు కొంచెం పసుపు, ఎందుకంటే తొందరగా వేగుతుంది. రెండు స్పూన్లు ఉప్పు, అంటే ఎండు చేపలు వేస్తున్నాం కదా, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఎండు చేపలు కదా, ఉప్పు కొంచెం తగ్గించేసుకోండి, ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఎర్రగా వేగిన టమాటాలు పచ్చిమిరపకాయల్లో టమాటా ముక్కలు మూడు, ఇవి బాగా మగ్గాలి. బాగా మగ్గాలి. మగ్గేదాకా మూత పెడదామా. ఇప్పుడు మనం మూత పెట్టుకున్న టమాటాలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి మగ్గాక కొనేసుకోండి. మీరు ఎక్కువ తినేలాగుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేలాగుంటే తక్కువ వేసుకోండి. మేము కొంచెం ఎక్కువే తింటాము, దాన్ని బట్టి వేసుకుంటున్నాం, మీరు చూసుకొని వేసుకోండి. కారం వేసాం కదా, ఇప్పుడు ఎండు చేప ముక్కలు వేస్తున్నాం. ఎండు చేప ముక్కలు కూడా ఉప్పు కారంలో బాగా కొంచెం వేగిన తర్వాత మీకు దోసకాయ ఎండు చేప కూర నచ్చినట్లయితే కామెంట్లో పెట్టండి. మీకు ఎంతమంది తినున్నారో కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు వేసేసుకుందాం. కోసుకున్న దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదండి. మెల్లిగా ఎండు చేప ముక్కలు కలిసిపోకుండా విడిపోకుండా ఇలా కాసేపు మగ్గనివ్వాలి. టమాటాలు అవి మగ్గినాయి కదా, ఉప్పు కారం అన్నీ వేసేసాము. తర్వాత కొంచెం నీళ్లు పోసుకోవాలి. మగ్గిన తర్వాత మూత పెడదాం కాసేపు. దోసకాయ ముక్కలు మగ్గుతాయి కదా, మగ్గిన తర్వాత నీళ్లు పోద్దాం. దోసకాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం నీళ్లు పోసుకుందాం. దీంట్లో చింతపండు అవన్నీ ఏమి వేయకూడదు. ఇంకా ఉప్పు మాత్రం ఎండు చేపలు వేసాం కాబట్టి కొంచెమే ఉప్పు వేయాలండి, ఎక్కువ ఉప్పు వేయకూడదు. టేస్టీగా ఉండే కొంచెం ఉడికిన తర్వాత దించేసుకోవడమే. మూత పెడదాం ఈ లోపల. దీంట్లో మనం కొత్తిమీర వేసుకొని కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు మానేయండి. చాలా రుచిగా ఉంటుంది దోసకాయ ఎండు చేప కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వండుకొని చూడండి, నచ్చితే వండుకోండి, లేకపోతే లేదు. కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Katya Kitchen.